Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడు వచనంలో, అంతటా యేసు ఇక వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. ఈరోజు విశ్వసించిన ప్రకారం మీకు అవునుగాక అనేటువంటి మాట చక్కని మాట. మరి ఇక్కడ ఎవరి ఎవరినితో అంటున్నారు? శతాధిపతి యొక్క దాసుడు పక్షవాయుతో బాధపడుతూ ఉన్నాడు. ఆయన సమాజ మందిరంలోనికి అనేకమైన దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి వెళ్తున్న సమయంలో ఎన్నో ఎంతో మంది కుష్ఠరోగులను, దయ్యం పట్టిన వ్యక్తులను, ఎంతో పక్షవాయువులని స్వస్థపరుస్తున్నప్పుడు ఈ శతాధిపతి అతని యొక్క ఆ స్వస్థతలు, అతని యొక్క గొప్ప కార్యాలు చూసి దేవుడు ఇతడి దేవుని యొక్క బిడ్డాన్ని గ్రహించి తన యొక్క శతాధిపతి యొక్క మరి శతాధిపతి కింద పనిచేసినటువంటి ఒక దాసుడు పక్షవాయుతో బాధపడుచున్నాడు. మరి తనకి స్వస్థత జరగాలని చెప్పి అతను ఎంతో విశ్వాసంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభు ప్రభు అయినటువంటి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఐదు నుంచి పదమూడవ వచనం చూసిన, అందుకు కపెర్నహూములోకి ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయుతో మిగుల బాధపడుచున్నాడు, ఇంటిలో బాధపడుచున్నాడు అని వేడుకొనెను. నే యేసు నేను వచ్చి వారిని స్వస్థపరచనని చెప్పగా ఆ యొక్క శతాధిపతి చెప్తూ ఉన్నాడు, నా యొక్క దాసుడు పక్షవాయుతో బాధపడుతున్నాడు. మరి అతన్ని చెప్పగానే వెంటనే ఆ యేసు ప్రభు చెప్తున్నారు, మరి అతని ఇంటి దగ్గరికి వచ్చి నేను స్వస్థపరుస్తానని చెప్పినప్పుడు వెంటనే అతను అంటున్నాడు, అయ్యా, నీవు నా గృహంలోనికి రావడానికి నేను పాత్రుడను కాను, మరి నేను కూడా ఒక అధికారంలోనికి ఉన్నటువంటి వ్యక్తిని కనుక నా దాసుడు పొమ్మంటే పోవును, రమ్మంటే రా వచ్చును, కాబట్టి నీవు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా యొక్క సేవకుడు దాసుడు నా సేవకుడు నా దా బాగుపడతాడు అని అన్నప్పుడు వెంటనే యేసుక్రీస్తు తన యొక్క విశ్వాసాన్ని చూసి, మరి నీవు ఏ విధంగా విశ్వసిస్తున్నావో ఆ విశ్వాసం ప్రకారమే అతనికి స్వస్థత జరుగునుగాక అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే ఆ యొక్క దాసుడు పక్షవాయువు నుంచి స్వస్థపరచ స్వస్థపరచబడ్డాడు. ఈరోజు ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడా, ఈరోజు ఎలాంటి బలహీనతలో ఉన్నావో, ఎలాంటి బాధలో ఉన్నావో, ఎలాంటి కష్టంలో ఉన్నావేమో, మరి భయంకరమైన కడుపులో ఒకవేళ గడ్డలుంటుండొచ్చు, ట్యూమర్స్ ఉండొచ్చు, భయంకరమైన వ్యాధులు ఉండొచ్చు, ప్రతి బలహీనతలు ఉండొచ్చు, మరి నీవేమీ అధైర్యపడకు. ఈరోజు శతాధిపతి తన యొక్క దాసుడు పక్షవాయుతో బాధపడుతున్నప్పుడు విశ్వాసముతో దేవుని దగ్గరికి వెళ్ళి అడగగానే గొప్ప స్వస్థతను పొందుకున్నాడు ఆ యొక్క మరి ఆ దాసుడు. మరి ఇక్కడ ఉన్నటువంటి నీవు కూడా, మరి నీవు ఏ విషయంలో అధైర్యపడుతున్నావేమో, మరి శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం చేతను ఉంటున్నప్పుడు మరి ఈరోజు దాసుడును దేవుడు ఏ విధంగా స్వస్థపరిచాడో దేవుడు నిన్ను కూడా ఆయన బాగు చేసి ముట్టబోతున్నాడు. మరి ఏ విషయంలో కూడా అధైర్యపడకుండా ఆయన అంటున్నాడు, యేసు ప్రభు నేను ఇంటికి వచ్చి స్వస్థపరుస్తాను, గృహానికి రావడానికి పాత్రను కాను కనుక నువ్వు మాట మాత్రం సెలవిస్తే ఈరోజు నీ రహస్యమందున తండ్రి గదిలోనికి వెళ్ళి నీ బలహీనతల గురించి, నీ బాధల గురించి దేవుని రహస్యంగా దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు దేవుడు ఒక మాట మాత్రం సెలవిస్తే ఆ యొక్క దాసుడు ఏ విధంగా బాగుపడ్డాడో నీవు కూడా అదే రీతిగా దేవుడు నిన్ను స్వస్థపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు విశ్వాసముగా శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం చేత నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఈరోజు నీకు స్వస్థ కార్యము జరిగించబోతున్నాడు. మరి ప్రతి విషయంలో ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రతి అనారోగ్యంలో ఆయన నిన్ను ముట్టబోతున్నాడు. ప్రతి బలహీనత నుంచి దేవుడు ఆయన తీసివేయబోతున్నాడు. ప్రతి భయంకరమైన గడ్డలను దేవుడు తీసివేయబోతున్నాడు. కనుక మరి శతాధిపతికున్న విశ్వాసం చేత నువ్వు నడవమని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, జీవం గల తండ్రి, నీ పాలకుందాను ప్రభా. మరి వాక్యాన్ని బోధిస్తుండగా నాయన శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసము చేత ప్రతి ఒక్క విశ్వాసికి నాయన మరి నీ యొక్క జ్ఞాన నేత్రంలో మీరు తెరవండి ప్రభా. వారికి మీరు స్వస్థ కార్యాలు మీరు జరిగించండి ప్రభా. మరి దాన్ని మరి ఆ దాసుడు ఏ విధంగా బాగుపడ్డాడో ఆ యొక్క దాసుని స్వస్థపరిచిన రీతిగా వీరందరినీ కూడా ఏ స్వస్థ కోసం అడుగుచున్నారో వారికి స్వస్థ కార్యం మీరు జరిగించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.